నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా తక్కువ న్యూస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా లైక్ ఇవ్వండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. అయితే ఒక్కసారే టెట్ దరఖాస్తుల సవరణ. టెట్ దరఖాస్తులు దొర్లిన తప్పులను ఒకేసారి సవరించుకునే అవకాశం ఉన్నది. 20 వరకు దరఖాస్తులు సవరించుకోవచ్చు. తప్పులను మరోసారి మరోసారి సవరించుకునే అవకాశం లేదు. కావున జాగ్రత్తగా దరఖాస్తులను ఎడిట్ చేసుకోవాలని అధికారులు సూచించారు. కాబట్టి ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో 100% జనరల్ ఇంగ్లీష్లో 30కి 30 మార్కులు సాధించే విధంగా అన్ని క్లాసులు ఫ్రీగా అనేటువంటిది మన యూట్యూబ్ ఛానల్లో చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి టెక్స్టువల్ గ్రామర్కి సంబంధించినటువంటి అన్ని క్లాసులు థర్డ్ నుంచి 10th వరకు అన్ని క్లాసులు కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. 9th క్లాస్కు ఈరోజు అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా లాసెట్ దరఖాస్తు గడువుకు 25కు పెంపు. కాబట్టి లాసెట్ ఎవరైతే చేయాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో దానికి గడువు పెంచడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా 21న టీఎస్ఆర్జేసీ ప్రవేశ పరీక్ష ఎవరైతే మన స్టూడెంట్స్ ఉన్నారో మనకు తెలిసినటువంటి వాళ్ళకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. గురుకుల కాలేజీల సీట్లను భారీగా అప్లికేషన్లు. ఇంటర్ కాలేజీల్లో 21,800 సీట్లకు 46,645 దరఖాస్తులు. ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ అసలు గురుకులంలో సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. మీరు గురుకులలో ఉన్నటువంటి అన్ని సీట్లు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కానీ టీచర్లను నియమించడం అనేటువంటిది, టీచర్ల డ్యూటీ విషయం అనేటువంటిది అవన్నీ కూడా పకడ్బందీ ప్లాన్ తోటే ఉండాలి. ఎందుకంటే గురుకుల అనేటువంటిది ఒక సొసైటీ. సొసైటీకి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. కానీ అక్కడ పనిచేసేటువంటి టీచర్ల పైన పని భారం అనేటువంటిది కూడా కొద్దిగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా అయితే గురుకులాలకు సంబంధించినటువంటి రిలిక్విష్మెంట్ ఏమైంది సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దాని గురించి కొద్దిగా అప్డేట్ ఈరోజు రావచ్చు మనకు, దాని గురించి చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఏది ఏమైనా మీ ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది మీరు ఏ రకంగా మీరు చదువుతున్నారు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ఈ సిచ్యువేషన్లో. సో మీ ప్రిపరేషన్ దేనికి అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించినటువంటి వీడియోస్ మీకు చేయడానికి, ఫ్రీగా అందించడానికి, అదేవిధంగా మన గ్రూప్లో చేరండి. పీడిఎఫ్ కావాలంటే ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించింది. సో ఎనీ హోమ్ ఇట్లారా తప్పకుండా అయితే వీలు.